Andhra Telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal I A S institute.
Welcome to Suman T V. హైదరాబాదులో హైడ్రా హడల్ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇల్లు కట్టుకుంటే ఏ రాత్రి బుల్డోజర్ వస్తుందో, ఏ తెల్లవారి వచ్చి బుల్డోజర్ ఇల్లును కూల్చేస్తుందో అర్థం కాని పరిస్థితి అయితే సామాన్యుడిలో కనిపిస్తోంది. గవర్నమెంట్ చెప్తోంది భవిష్యత్ తరాల కోసం చెరువుల్ని కాపాడాల్సిన అవసరం ఉంది, చెరువుల చుట్టూ అక్రమ నిర్మాణాల్ని తొలగించాల్సిన అవసరం ఉందని ప్రభుత్వం చెప్తోంది. చెరువుల్ని కాపాడడం చాలా అవసరం, అది కాదని చెప్పడానికి లేదు. కానీ సామాన్యుడు నష్టపోతుంది, అతి సామాన్యుడు. ఇవాళ విల్లాలు కూలిపోయినా లేకపోతే ఇండ్లు కూలిపోయినా ఏది కూలిపోయినా నష్టపోతుంది అతి సామాన్యుడు. ఇదంతా పక్కన పెడితే ఇక్కడ అతిపెద్ద ప్రశ్న ఏంటి ఇవ్వాలి అంటే, ఎవరైతే హైడ్రా బాధితులుగా ఉన్నారో, హైడ్రా ఇల్లు కూల్చేసిన తర్వాత ఆ ఇంటికి తీసుకున్న బ్యాంకు లోన్ల సంగతి ఏంటి? ఇదే ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారుతోంది. బ్యాంకు లోన్లు తీసుకొని చాలామంది మినిమం కోటికి ఎవరూ తక్కువ తీసుకోలేదు. ఇవాళ హైడ్రా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కోటి రూపాయల కంటే తక్కువ లోన్ తీసుకున్న వాళ్ళు ఎవరూ లేరు. అది మినిమం యావరేజ్గా తీసుకున్న కోటి రూపాయలు. ఆ కోటి రూపాయల లోన్ ఎవరు కట్టాలి? ఇది చాలా పెద్ద ప్రశ్నగా మారుతుంది. ఈ ప్రశ్న ఎవరెవరికంటే, ఒకటి లోన్ తీసుకున్న కస్టమర్కి, రెండోది బ్యాంకులకి. ఎక్కడ రికవరీ చేసుకోవాలి బ్యాంకులకి అర్థం అవ్వట్లేదు. ఈఎంఐ కడతాడా కస్టమర్ అంటే కట్టే పరిస్థితి లేదు. ఇల్లు కూలిన తర్వాత ఈఎంఐ ఎందుకు కడతాడు? ఇల్లు కూలిన తర్వాత ఈఎంఐ కట్టడు. ఇల్లు కూలిన తర్వాత ఈఎంఐ కట్టకపోతే బ్యాంకు ఊకోదు. ఒకవేళ బ్యాంకులో ఈఎంఐ కట్టకపోతే మొదటి దెబ్బ సిబిల్, సిబిల్ సిబిల్ కిల్ అయిపోద్ది. ఫస్ట్ దెబ్బ సిబిల్. సిబిల్ అంటే ఏందో తెలుసా? అత్యంత ప్రమాదకరమైన అస్త్రం ఇది, బ్యాంకుల చేతుల్లో ఉన్న అత్యంత ప్రమాదకరమైన అస్త్రం. ఒకవేళ మనకు సిబిల్ పాయింట్స్ తగ్గినాయి అనుకోండి, నువ్వు కోటి రూపాయల జీతం తీసుకో, రెండు లక్షల జీతం తీసుకో, ఐదు లక్షల జీతం తీసుకో, ఇరవై వేల జీతం తీసుకో, సిబిల్ లేదనుకోండి బ్యాంకుల దృష్టిలో మనం బికారి. సిబిల్ ఉంటేనే మనకు బ్యాంకు లోన్ ఇస్తాయి, లేకపోతే బికారి. సింపుల్గా చెప్తున్నాను, బికారి. బ్యాంకులు ఇప్పుడు ఏం చేస్తాయంటే, ఎవరైతే ఇప్పుడు హోమ్ లోన్ తీసుకొని ఇల్లు కొనుక్కున్నారో, ఎఫ్టిఎల్ అట్లాగే బఫర్ జోన్లలో ఇల్లుండి ఇప్పుడు వచ్చి హైడ్రా కూల్చేసిందో, ఆ హైడ్రా కూల్చేసిన చోట ఇల్లు ఈఎంఐలు కట్టే పరిస్థితి ఉండదు. కస్టమర్ ఈఎంఐ కట్టడం అనేది సాధ్యపడే విషయం కాదు. ఎందుకంటే ఇల్లు కొనుక్కొని కోటి రూపాయలు అప్పు తెచ్చుకొని ఇల్లే లేనప్పుడు ఈఎంఐ ఎక్కడికి వెళ్ళి కడతాడు? కట్టలేడు కదా. సో అప్పుడు ఏం చేయాలి బ్యాంకులు? ఎవరికైతే లోన్ ఇచ్చిరో వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసుకోవాలి. రికవరీ చేసుకోవడానికి కూడా ఇల్లు లేదు ఆడ. ఇల్లు కొనుక్కున్నాడు కస్టమర్కి ఇల్లు లేదు, రికవరీ చేసుకున్నాడు కూడా ఇల్లు లేదు, కానీ ఈఎంఐ కట్టాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే బ్యాంకు డబ్బు ఇచ్చింది, అఫీషియల్గా అప్పిచ్చింది. మరి బ్యాంకుకి అక్కడికి వెళ్ళి పైసలు కట్ట కట్టకపోతే సిబిల్ పాయింట్ పడిపోతాయి.
సిబిల్ పాయింట్స్ పడిపోతాయి. సిబిల్ పాయింట్స్ పడిపోవడం వల్ల ఏమైంది, భవిష్యత్తులో బ్యాంకులు ఈయన మీద ఓ ఎర్ర గుర్తేస్తారు, ముద్ర వేస్తారు, వీడు బికారి అని స్టాంప్ వేస్తుంది బ్యాంకు. బికారి అయినోనికి భవిష్యత్తులో ఏ లోను రాదు, పర్సనల్ లోన్ రాదు. ఆఖరికి గోల్డ్ లోన్ పెట్టాలన్నా, మన బంగారం తీసుకుపోయి మన బ్యాంకులో పెట్టాలన్నా గోల్డ్ లోన్ కూడా సిబిల్ అడ్డం పడుతుంది. గోల్డ్ లోన్ పెట్టుకుంటే వడ్డీ జీ తొమ్మిది శాతం ఉందనుకోండి, పదమూడు శాతం అంటాడు. బ్యాంకులు ఇప్పటికే ఆ సిబిల్ అస్త్రంతో కస్టమర్ని ఒక రకంగా హింస పెడుతున్నాయి. సిబిల్ మీద మ్యాటర్ వేరే, తర్వాత మాట్లాడదాం. కానీ సిబిల్ పంచాయతీని తీసుకొస్తాయి బ్యాంకులు. అప్పటికి కూడా లోన్ కట్టే పరిస్థితి ఉంది. ఎందుకంటే కోటి రూపాయలు పోయి ఇంకా పోయిన తర్వాత సిబిల్ ఉంటేది పోతేది, కస్టమర్ అలా ఆలోచిస్తారు. కాబట్టి ఈఎంఐ కట్టే ఛాన్సే లేదు. కాబట్టి బ్యాంకులు ఏం చేస్తాయి, కోర్టుకు వెళ్ళే దారి తప్ప వేరే దారి లేదు. కోర్టుకు వెళ్తాయి. మరి కోర్టుకు వెళ్తే ఏం తేలుతుంది పంచాయతీ? కోర్టు ఏం చెప్తే అదే తేలుతుంది. అయితే ఇక్కడ పెద్ద సమస్య ఏంటంటే చాలా స్పష్టంగా బ్యాంకర్లు చెప్తున్నారు, జిహెచ్ఎంసి ఇప్పుడు హైడ్రా బాధితులు ఎవరైతే ఈఎంఐలు కట్టరని అనుకుంటున్నారో, ఎవరైతే లోన్లు తీసుకొని ఇల్లు కూలిపోయినాయో వాళ్ళందరికీ బాధ్యత వహించాల్సింది జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ అంటున్నారు. హెచ్ఎండిఏ ఎందుకు ఈ రెండు పేర్లు చెప్తుంది? బ్యాంకులు చాలా స్పష్టంగా చెప్తున్నాయి, జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ మాత్రమే బాధ్యత వహించాలి అని చెప్తున్నాయి. ఎందుకు చెప్తున్నాయంటే వీళ్ళిద్దరు పర్మిషన్ ఇస్తేనే ఆడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఏదైతే బ్యాంకులు ఇవాళ ఎఫ్టిఎల్ బఫర్ జోన్ అంటున్నారో ఆ బఫర్ జోన్లలో ఎఫ్టిఎల్లలో అనుమతులు ఇచ్చింది ఎవరు? ఆ ల్యాండ్ని టైటిల్ ట్రాన్స్ఫర్ అవుతుందని డిక్లేర్ చేసింది ఎవరు? హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి. వీళ్ళ అనుమతి ఇవ్వటం వల్లనే అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. వీళ్ళ అనుమతి లేకుండా హైదరాబాద్ కాదు, దాని చుట్టూ ఎక్కడ బునాది తీయడానికి ఒక రాయి తీసి అక్కడ వేయడానికి కూడా లేదు, వీల్లేదు. వీళ్ళ అనుమతి ఉన్న తర్వాతే కన్స్ట్రక్షన్కి వెళ్తారు. కాబట్టి వీళ్ళ అనుమతి పత్రాలు పెడితే ఆటోమేటిక్గా బ్యాంకులు లోన్లు ఇస్తున్నాయి, లోన్లు ఇస్తూ వచ్చాయి. ఇవాళ ఎఫ్టీఎల్లో ఉన్న బఫర్ జోన్లలో ఉన్న అనేక చోట్ల కూలిపోయిన ఇళ్లకు లోన్లు ఇచ్చింది వీళ్ళిద్దరు నమ్మే. ఇంకో విషయం ఏంటంటే చాలా స్పష్టంగా బ్యాంకులకి సిబిల్ చూస్తారు ఫస్ట్. మనం లోన్ అప్లై చేసుకోం అనుకోండి, మనకు సిబిల్ ఉందా లేదా, వీడు అప్పు చేస్తే మళ్ళీ తిరిగి కడతాడా, కట్టే శక్తి ఉందా లేదా, గతంలో తీసిన అప్పులు ఎట్లా కట్టిండు, ఎన్ని రోజులు లేటు కట్టిండు, లేకపోతే ఆన్ టైంలో కట్టిండా కట్టలేదా, ఇది సిబిల్ చెప్తుంది మన కథ, మన జాతకం అంతా సిబిల్ చెప్తుంది. అది మంచిగా ఉందనుకోండి ఆటోమేటిక్గా మన ప్రాపర్టీ డాక్యుమెంట్స్ తీసుకుంటారు. ప్రాపర్టీ డాక్యుమెంట్స్ ఎలా ఉంటాయి? ప్రాపర్టీ డాక్యుమెంట్స్లో లీగల్ ఒపీనియన్కి వెళ్తుంది. బ్యాంకులకి ఒక ప్యానల్ ఆఫ్ లాయర్లు ఉంటారు. ఆ లాయర్లు ఏం చేస్తారంటే ఈ ప్రాపర్టీకి మనం లోన్ ఇవ్వచ్చా ఆర్నే చూడాలి. పంచాయతీ ఏంటంటే అది ఎఫ్టీఎల్లో ఉందా, ఎఫ్టీఎల్లో ఉందా, బఫర్ జోన్లో ఉందా అక్కడ చూడాలి. వీళ్ళు ఏం చేస్తారు, జిహెచ్ఎంసీ హెచ్ఎండి అనుమతి కాపీ ఉంది అంటే అది ఎఫ్టీఎల్లో లేనట్టే, బఫర్ జోన్లో లేనట్టే. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కథ ఇంకా పెద్దగా ఉంది, తర్వాత మాట్లాడదాం. ఎఫ్టీఎల్లో ఉన్నట్టే లేనట్టే, బఫర్ జోన్లో లేనట్టే, ఇల్లీగల్ ప్రాపర్టీ కాదంటూ లెక్క.
ఆటోమేటిక్గా ఇద్దరు పర్మిషన్ ఇచ్చినంటే ఎవరు, అది ఇల్లీగల్ ప్రాపర్టీ కాదు కాబట్టి ఆటోమేటిక్గా లోన్ ఇవ్వచ్చు అని స్టాంప్ వేస్తారు. ఎవరు ఏదైతే బ్యాంకుకి ప్యానల్ ఉంటుందో ఆ ప్యానల్ లోన్ ఇవ్వచ్చు అని స్టాంప్ వేస్తారు. ఆటోమేటిక్గా లోన్లు ఇచ్చేసిరు. ఆ లోన్ లిస్ట్ వాళ్ళందరూ విల్లాలు కోట్లు కోట్లు పెట్టి విల్లాలు కొన్నారు. కోట్లు పెట్టి కొనడం అనేది బాగా డబ్బులు ఉన్న వాళ్ళకే కాదండి, కోట్లు పెట్టి ఇటు ఇవాళ సామాన్యుడు హైదరాబాద్లో ఇల్లు కొనాలన్నా కనీసం కోటి రూపాయలు బ్యాంకు లోన్ తీసుకోవాల్సిందే, లేకపోతే ఇల్లు లేదు. ఎన్నో ఇటు పోతే అక్కడ యాదగిరి గుట్ట మొకాన, ఇక్కడ షాద్నగర్ మొకాన, లేకపోతే అక్కడ పోతే ఆ నిజామాబాద్ దగ్గర కొనుక్కోవాలి, కామారెడ్డి దగ్గర కొనుక్కోవాలి, లేకపోతే లేవు. అక్కడ అమీన్ సంగారెడ్డి పోవాలి, ఏది యాభై లక్షలు అరవై లక్షలు పెట్టి కొనాలన్నా. హైదరాబాద్కి దగ్గరగా జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, మాదాపూర్ ఏరియాలో, మన మణికొండ ఏరియాలో ఉద్యోగాలు చేసే వాళ్ళు హైదరాబాద్ దగ్గర ఇల్లు కొనుక్కోవాలంటే కొంటే అపార్ట్మెంట్ కొనుక్కోవాలి. అపార్ట్మెంట్ కొన్నా కోటి రూపాయలు మినిమం ఖర్చు పెట్టాలి. లేదా పెద్ద ఇల్లు కొనుక్కోవాలంటే మినిమం రెండు కోట్లు ఉంటుంది ఇల్లు, అది రెండు మూడు కోట్లు ఈజీగా ఉంటుంది. కోటి కోటిన్నర వరకు అన్న కష్టపడి కడుపు మార్చుకొని ఒక కోటి రూపాయలు సంపాదించుకొని ఇంకో కోటి రూపాయలు రుణం తీసుకోవాల్సిందే. ఇవాళ నష్టపోతున్న రెండు రకాలు వినియోగదారులు ఎవరైతే హైడ్రా కూల్చివేతలకు గురవుతున్నారో రెండు రకాలుగా నష్టపోతున్నారు. ఒకటి, కష్టపడి సంపాదించి ఇంటికి అడ్వాన్స్ కడతారు కదా, ఊకనే రాదు కదా, ఇంటికి అడ్వాన్స్ కడితేనే బ్యాంక్ లోన్ వస్తుంది. ఎంత కట్టాలి వాడు? బ్యాంక్ కూడా ఎంత ఇస్తాడు? ఎయిటీ సెవెంటీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ ఇంటికి లోన్ ఇస్తాడు. అది కూడా మా మన మార్కెట్ లీగల్ ప్రైస్ ఏదైతే బ్యాంకు వేసుకున్న లెక్కల ప్రకారం అందులో ఎనభై శాతం ఇస్తాడు. ఎనభై శాతం మాత్రమే అప్పిస్తాడు, మిగతా ఇరవై శాతం మనం కట్టాల్సిందే. ఇల్లు కొనుక్కున్న వాళ్ళకి అందరికీ తెలుసు, ఎలా ఈ వీడియో చూస్తున్న హైడ్రా బాధితులందరికీ కూడా తెలుసు. ఈ ఇరవై శాతం పైసలు కడుపు మార్చుకొని పిల్లలను చదివించకుండా, పెద్ద పెద్ద స్కూళ్ళలో వేయకుండా, అన్నం తినకుండా ఓ పూట కడుపు మార్చుకొని సంపాదించుకున్న పైసలు, ఈ పైసలు పోయినాయి, ఈ ఎనభై శాతం లోన్ పోయింది, ఈ లోన్ పోయింది, సొంత పైసలు పోయినాయి. నిజం చెప్పాలంటే కష్టపడి ఇల్లు కట్టుకున్న వాళ్ళు రోడ్డు మీద పడ్డారు. దీనికి హైడ్రా ఎటువంటి సమాధానం చెప్పట్లేదు. పైగా హైడ్రా చెప్తోంది, ఇక నుంచి ఎఫ్టిఎల్ బఫర్ జోన్లను చూసుకున్న తర్వాతే, హైడ్రా అనుమతి ఇచ్చిన తర్వాతనే బ్యాంకు లోన్లు ఇవ్వాలని ఇప్పటికే బ్యాంకులకు లేఖలు రాసింది. సో ఈ బ్యాంకు లోన్ల పరిస్థితి ఏంది? మొత్తానికి చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే, గవర్ గవర్నమెంట్ చెప్తున్న దాని ప్రకారం అర్థమవుతుంది ఏంటంటే, ఇప్పటికున్న సమాచారం ప్రకారం బ్యాంకర్లు మాట్లాడిన బ్యాంకర్లతో మాట్లాడితే బ్యాంకర్లు చెప్తున్న దాని ప్రకారం చూస్తుంది ఏంటంటే, కడితే ఈఎంఐ కట్టాలి, అప్పుడు సిబిల్ తగ్గదు, కట్టకపోతే కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది, అప్పుడు కోర్టు నిర్ణయాన్ని మేము అమలు చేయాల్సి వస్తుంది. ఆ కేసు తేలేదు ఎప్పుడు, ఆ లోపు కోర్టు తీర్పు చెప్పేలోపు, లేకపోతే ఈఎంఐ వదిలేసినప్పటి నుంచి మధ్యలో ఉన్నదంతా కష్టకాలం, కన్నీళ్ళు, ఏడుపే, ఇంకేం లేదు. అట్ the same time ఇక్కడ కస్టమర్ మాత్రమే కాదు, అంటే ఎవరైతే ఇంటి యజమాని ఉన్నారో యజమాని మాత్రమే కాదు, బ్యాంకులు కూడా కోట్లల్లో నష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది హైడ్రా తీసుకున్న చర్యల వల్ల. ఇది హైడ్రా తప్పని కూడా నేను చెప్పట్లేదు, ఎందుకంటే గవర్నమెంట్ చాలా, మళ్ళీ మొదటనే చెప్పాను, గవర్నమెంట్ చాలా స్పష్టంగా చెప్తోంది, చెరువుల్ని కాపాడలేకపోతే భవిష్యత్తు నాశనం అవుతుంది. మన పిల్లలకి చెరువులు ఎక్కడ ఉన్నాయంటే ఏఐ వస్తుంది ఇప్పుడు, ఏఐలో యానిమేషన్ చేసి చూయాల్సి చూపించాల్సి వస్తుంది. అటువంటి రోజులు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే వడ్లేడవంతున్నారా నాయన అంటే మిల్లులకెళ్ళి వస్తున్నాయని చెప్తున్నారు, కానీ వరి చేలు ఉన్నాయనే విషయం పోయింది అదంతా.
ఆ జనరేషన్ మర్చిపోతాం, జనరేషన్ మారే కొద్దీ ప్రకృతిని మర్చిపోతుంది జనరేషన్. సో చెరువుల్ని కాపాడాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఆ చెరువుల్లో, ఎఫ్టీఎల్స్లో, బఫర్ జోన్లలో ఇండ్లు కట్టుకున్న సామాన్యుల్ని కాపాడాల్సిన అవసరం కూడా ప్రభుత్వం పైన ఉంది. ఏం జరగబోతుంది అనేది అతిపెద్ద ప్రశ్నగా మారుతుంది. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ చెప్పండి. మీ ఒపీనియన్స్ పైన కూడా నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి sumantv.